కూటమిలో కళావర్ కింగ్స్ ఒకరిద్దరు కాదండో, ఏకంగా నలుగురు రాజులు. పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత కళాత్మకంగా మారింది వీళ్ళందరి మధ్య టికెట్ పోరు. ఒకరినొకరు కొట్టుకోవడం ఒకటే తక్కువ. రెండు పార్టీల అధిష్టానాల మధ్య చిచ్చు పెట్టి రెండు నియోజకవర్గాల జనానికి పిచ్చి లేపుతున్న ఈ రాజుల రివెంజ్ స్టోరీని సినిమాగా తీస్తే బ్లాక్ బస్టర్ గ్యారంటీ. అంతుంది ఇక్కడ స్టఫ్.
పశ్చిమలో రాజుల మధ్య రసవత్తర పోరు. ఉండిలో Ramaraju versus Sivaramaraju, Srinivas Varma versus Raghurama Krishnamraju. Narsapuram MP ticket కోసం కింగ్ సైజ్ ఫైట్. నలుగురు రాజుల్లో ఎవరు ఇన్, ఎవరు అవుట్? అసలే పవర్ పాలిటిక్స్, ఆపై క్షత్రియ రాజకీయం. ఇంకే ఉంది, ఎవరికెవరు తగ్గేదేలే. నలుగురు రాజుల మధ్య పంచాయతీతో హీటెక్కింది గోదావరి జిల్లా. ఉండి ఎమ్మెల్యే, నర్సాపురం ఎంపీ, ఈ రెండు సీట్లలో పట్టు నిలుపుకునే రాజులెవరు? ఏ రాజుకు ఏ రాజు చెక్ పెడతారు? ఇదే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో హాట్ టాపిక్. నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా బీజేపీ కోటా నుంచి భూపతిరాజు శ్రీనివాసవర్మ, ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా మంతెన రామరాజు సీట్లు దక్కించుకున్నా వారికి మనశ్శాంతి లేని పరిస్థితి. తన సీటు తనకే కావాలంటూ తిరుగు బావుటా ఎగరేసి ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ప్రచారం మొదలుపెట్టేశారు టీడీపీ మాజీ MLA Sivaramaraju. Narsapuram MP ticket దక్కించుకుని వీరావేశంతో ప్రచారం చేసుకుంటోన్న బీజేపీ నేత శ్రీనివాస వర్మకు కంట్లో నలుసుగా మారి పార్టీ అధిష్టానాలతో లాబీయింగ్ చేస్తూనే ఉన్నారు సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజు. దీంతో నలుగురు రాజుల మధ్య రాజకీయం రంజుగా మారిందిప్పుడు. ముఖ్యంగా రఘురామకృష్ణంరాజు పోటీపై స్టేట్ వైడ్ సస్పెన్స్ నెలకొంది. రఘురామకృష్ణంరాజు నర్సాపురం ఎంపీగా పోటీ చేస్తారా లేక ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? రఘురామకృష్ణంరాజుకి టికెట్ వస్తుందా? వస్తే ఏ పార్టీ నుండి కూటమి అభ్యర్థిగా బరిలో ఉంటారు అనే స్పష్టత ఇప్పటిదాకా లేదు. చంద్రబాబుతో నేరుగా భేటీ అయ్యాక కూడా అదే తికమక.
మర్యాదపూర్వకంగా ఆయన్ని కలవడం జరిగింది, అంతే. నాకు తెలియదు, ఈ నిమిషం దాకా నాకు తెలియదు. ఎన్నికల్లో నేను పాల్గొంటాననేది నా విశ్వాసం. గతంలో కూడా అదే చెప్పా, మళ్ళీ అదే చెప్తున్నా. ఏదన్నా ఉంటే బస్సులో ఉన్న ఆయన అడగండి, నాకు తెలియదు.
వైసీపీ అధిష్టానంతో విభేదించి పార్టీకి దూరమైన ట్రిపుల్ ఆర్ విపక్ష కూటమి అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తానని ఓపెన్ గా చెప్తూ వస్తున్నారు. అటు నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మను ప్రకటించిన బీజేపీ ట్రిపుల్ ఆర్ కదలికల్ని సీరియస్ గా గమనిస్తోంది. రఘురామకృష్ణంరాజు టీడీపీలో చేరతారని, నర్సాపురం ఎంపీ లేదా ఉండి ఎమ్మెల్యే ఈ రెండు సీట్లలో ఏదో ఒకటి తీసుకుంటారని కొన్నాళ్లుగా వార్తలొస్తున్నాయి. కానీ నర్సాపురం ఎంపీకి ఉండి ఎమ్మెల్యే సీటుకి లింకు పెడుతూ జరుగుతోన్న ప్రచారాన్ని ఖండించారు ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు. పార్టీ అధినేత చంద్రబాబు రెండేళ్ల కిందటే ఉండి ఎమ్మెల్యే సీటు తనకే అని క్లారిటీ ఇచ్చారని, ఇప్పటికే ప్రచారం పూర్తి చేశానని, ఖచ్చితంగా గెలుపు తనదే అనే ధీమాతో ఉన్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు.
కానీ ఉండి నియోజకవర్గంలో టీడీపీ నుంచే గతంలో రెండుసార్లు గెలిచిన మాజీ ఎమ్మెల్యే శివరామరాజు కూడా ఉండి సీటుపై బలమైన ఆశలు పెట్టుకున్నారు. తీరా లిస్టులో తన పేరుకు బదులు సిట్టింగ్ ఎమ్మెల్యే పేరు ఉండడంతో షాక్ అయ్యారు. వెంటనే రెబల్ గా పోటీకి దిగాలని డిసైడ్ అయ్యారు. ప్రచారం కూడా పీక్స్ లో నడిపిస్తున్నారు. చంద్రబాబు పిలుపు మేరకు 2019లో నర్సాపురం ఎంపీగా పోటీ చేసి అప్పట్లో వైసీపీ అభ్యర్థిగా ఉన్న రఘురామకృష్ణంరాజు చేతిలో ఓటమి పాలయ్యారు శివరామరాజు. ఈసారి తన ఉండి తన ఖాతాలోకే వస్తుందని ఆశించి భంగపడ్డారు. పాతికేళ్లు కష్టపడి పనిచేసినా పార్టీలో విలువ లేకుండా పోయిందన్నది ఆయన ఆక్రోశం. అటు రఘురామకృష్ణంరాజు తన టికెట్ కోసం గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. భీమవరం చేరుకుని అభిమానులు, నాయకులు, సన్నిహితులతో అంతర్గత సమావేశాలతో బిజీగా ఉన్నారు. ఊహాగానాల ప్రకారం ఆయనకు టీడీపీ నర్సాపురం ఎంపీ సీటు వరిస్తే బీజేపీ నేత శ్రీనివాస వర్మకు షాకింగ్ న్యూసే. ఒకవేళ నర్సాపురం ఎంపీ సీటు కాకుండా రఘురామకృష్ణంరాజును ఉండి ఎమ్మెల్యే నియోజకవర్గంలో దింపితే అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బ్యాక్ స్టెప్ తీసుకోవాల్సిందే. ఇలా పశ్చిమాన కూటమి రాజకీయాల్లో నలుగురు రాజుల మధ్య కుర్చీలాట ఆసక్తిగా మారింది. ఈ నలుగురు రాజుల పంచాయతీతో పాటు మరో ఇద్దరు రాజుల పోరు తలనొప్పిగా మారింది చంద్రబాబుకి. గోపాలపురం టీడీపీ అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజును మార్చాలంటూ చంద్రబాబు బస్సు వద్ద కార్యకర్తలు నిరసన తెలిపారు. మద్దిపాటి వద్దు, ఇంకెవరైనా ముద్దు అంటూ నినాదాలు చేశారు. వెంకట్రాజు అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది మాజీ జెడ్పీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు వర్గం. తాజాగా చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఇలా పశ్చిమ టీడీపీలో రాజుల మధ్య పంచాయతీ పీక్స్లో నడుస్తోంది.